S R creations వీక్షకులకు ప్రేక్షకులకు శుభాభివందనములు. నవరాత్రులలో ఐదవ రోజు శ్రీశైల మహాక్షేత్రంలో, శక్తిపీఠాల్లో ఒకటైన శ్రీశైల మహాక్షేత్రంలో ఐదవ రోజు స్కందమాతగా పూజ చేస్తారు. స్కంధ కాదు, స్కందమాత, దాకి ఒత్తు లేదు, స్కందమాత, స్కందుడి యొక్క తల్లి. స్కందుడు అంటే సుబ్రహ్మణ్యేశ్వరుడు. స్కందమాతగా పూజలు చేస్తారు. Indrakeeladri మీద అమ్మవారికి చండి, మహాచండిగా పూజ చేస్తారు. ఇది అప్పుడప్పుడు మారుతూ ఉంటోంది గమనిస్తుంటే. ఈ సంవత్సరం మహాచండిగా పూజ చేస్తున్నారు. ఏమి naivedyam పెట్టాలి? గుడాన్న ప్రీత మానస. గుడాన్నము అంటే, గుడము అంటే బెల్లం. గుడాన్న ప్రీత మానస, అన్నం ఉడికించి నెయ్యి కలిపి అందులో బెల్లం కలిపి నివేదన చేస్తారు అమ్మవారికి. అయితే నవరాత్రులలో ఒక ముఖ్యమైన విషయం బాల పూజ. రెండు సంవత్సరాల బాలిక దగ్గర నుంచి తొమ్మిది సంవత్సరాల బాల వరకు ఆడపిల్లల్ని చక్కగా స్నానం చేయించి, కొత్త బట్టలు వేసి, పసుపు రాసి, పారాణి పెట్టి, పువ్వులిచ్చి, తలలో పువ్వులు పెట్టి, చక్కగా తలదువ్వి పువ్వులు పెట్టి పాపలకే షోడశోపచార పూజ చేయడం. సేవ్ గర్ల్ చైల్డ్ అని ఇప్పుడు అంటున్నారు, కానీ మన సంప్రదాయంలో ఉత్తర దేశంలోనూ దక్షిణ దేశంలోనూ కూడా ఈ నవరాత్రులలో ఆడపిల్లలకి పూజ చేయడం అనేది ఆనవాయితీగా వస్తోంది. కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు ఆడపిల్లల్ని గౌరవించమని, వారికి పూజ చేయమని. మన యోగి ఆదిత్యనాథ్ గారు తప్పనిసరిగా నవరాత్రులలో బాల పూజ చేస్తారు. చిన్న పాపల్ని రెండు సంవత్సరాల నుంచి తొమ్మిది సంవత్సరాల లోపు పిల్లల్ని తీసుకొచ్చి వారికి షోడశోపచార పూజ చేసి వారి పాదాలు కడిగి ఆ నీళ్లు తల మీద జల్లుకుంటారు. ఇలాగా ఈ సంప్రదాయం ఉన్నది. ఆడపిల్లల్ని చక్కగా పూజ చేసి వారి ఆశీస్సులు పొందడం అంటే అమ్మవారు ఆ రూపంలో, బాల రూపంలో చిన్న బిడ్డగా మనని ఆశీర్వదిస్తుంది అని. వారు సంతృప్తి పడితే బాలలు దేవుని స్వరూపాలు, వారు తృప్తి పడితే భగవంతుడు కూడా తృప్తి పడినట్టే. అలాగే బొమ్మల కొలువులు కూడా సంప్రదాయం ఉంది. నవరాత్రుల్లో బొమ్మల కొలువులు పెడతారు. రకరకాల బొమ్మలు పేర్చి అందంగా తీర్చిదిద్ది, ఇదంతా కూడా స్త్రీలలో ఉండే సృజనాత్మకతని బయటకు తీసుకురావడం.
బొమ్మల కొలువులు పెట్టడము, సాయంత్రం అయ్యేసరికి పిల్లల్ని పిలవడము, వారికి వారికి కావలసిన మిఠాయిలు తినుబండారాలు ఇచ్చి పంపించటము, ముత్తైదువుల్ని పిలవడము, పసుపు కుంకాలు పంచిపెట్టుకోవడం, ఇదంతా మంచి చక్కటి సంప్రదాయం, ఆచారం. ఇది నవరాత్రుల్లో ఐదో రోజు. స్కందమాతగా శ్రీశైలంలో పూజలు అందుకున్న, చండిగా Indrakeeladri మీద అమ్మ కొలువై కనిపించిన ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ అమ్మవారు మనందరినీ అనుగ్రహించుగాక. షోడశోపచారాలతో పూజ చేసుకోవడం, ఏది వీలైతే అది naivedyam పెట్టుకోవడం, రెండు పూట్ల దీపం పెట్టుకోవడం, చిన్నపిల్లలకి వీలైతే ఇంత పెద్ద పూజలు చేయకపోయినా ఆడపిల్లల్ని చక్కగా తగు రీతిని వారిని గౌరవించటం మన సంప్రదాయం, భారతీయ సనాతన సంప్రదాయం ఇది. ఓం శ్రీ మాత్రే నమః.